హాయ్ అండి, welcome to Vigna channel. ఈరోజు పొడికారం బెండకాయ ఫ్రై, Ladyfinger fry పొడికారంతో ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి అర కేజీ బెండకాయలు తీసుకున్నానండి. లేత బెండకాయలు చక్కగా ఉప్పు పసుపు వేసి నీట్గా కడుక్కొని ఆరబెట్టుకున్నానండి, పక్కన పెట్టుకున్నాను. దీనికి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఓ 3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని, కరివేపాకు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. బెండకాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. బెండకాయ ముక్కలు ఎప్పుడూ కూడా పొడిగాన చేసుకొని కట్ చేసుకోవాలి, తడి మీద కట్ చేయకూడదు. దీనికి ఒక కళాయిలో ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ హాఫ్ స్పూన్ మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేయించుకున్నాను. పోపు దినుసులు వెల్లుల్లిపాయలు ఒక 6 వేసుకున్నాను, ఎండుమిరపకాయలు ఒక 2 వేసుకున్నాను. అవి వేగగానే ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను కదండి, అవి కూడా వేసి బాగా వేయించుకున్నాను. అవి వేగిన తర్వాత బెండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నవి అందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం పసుపు ఒక హాఫ్ స్పూన్ లాగా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని పసుపు వేసుకొని కలుపుకున్నాక ఉప్పు ముందుగా వేయకూడదండి. సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు అలాగా మూత పెట్టకుండానే బెండకాయ ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టుకుంటే జిగురు వచ్చేస్తుంది, మూత పెట్టుకోకూడదు. అలా సిమ్లోని 10 మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ కలపాలి. కొంచెం బెండకాయ ముక్కలు ఆఫ్ వేగినాక అప్పుడు మనం సాల్ట్ అందులో వేసుకుందాం. ఇలా వేగిన తర్వాత చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందులోని సాల్ట్ వేసుకొని అలా మరొక 10 మినిట్స్ సిమ్లోని అలా వేగనివ్వాలండి. కూర మొత్తం కూడా ఫ్రై అంతా సిమ్లోనే వెళ్ళాలి. తర్వాత పొడి కారం అండి, ఎండుమిరపకాయలు నేను కచ్చాబిచ్చగా ఆడించుకున్నాను. ఆ పొడి కారం తీసుకొని 1.5 స్పూన్ వేసుకున్నాను. ఆల్రెడీ ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదండి మనం కారం కోసం, అందుకు నేను 1.5 స్పూన్ పొడి కారం వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకొని మరొక 3 నిమిషాలు అంటే 3 మినిట్స్ ఉంచుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు బెండకాయ పొడి కారం. నచ్చింది కదండి? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.